ఎక్కడ పారిపోతుందండి? లైసెన్స్ ఉందా లేదా? ఏది? ఆపే. ఏంటి సైలెన్సర్ ఏంటి? ఇదేంటి నువ్వు ఏంటిది మొత్తం ఓన్లా కనబడుతుంది? ఎక్కడ వేయించావు ఇది? ఎక్కడ వేయించావు చెప్పు.
టూ టౌన్లో వేయించాను.
ఎక్కడ టూ టౌన్లో? ఏ షాపు? పైన కట్టు, వెంటనే తీసి వెళ్ళిపోవాలి. ఇది ఇంకోటి బీచాలి ఇప్పుడే. స్పెట్స్ పెట్టుకున్నావు, హెల్మెట్ పెట్టుకోవా? ఏం బాబు స్పెట్స్ అయితే మంచిగా పెట్టుకున్నావు. ఏంటి నెంబర్ పెట్టండి, నెంబర్ పెట్టండి బాబు. ఇది ఏ కొత్తగా ఉంది, వెరైటీగా ఉందండి నెంబర్ పెట్టు. నా పక్కన పక్కన పెట్టు. నెంబర్ ప్లేట్ ఏది?
నెంబర్ ప్లేట్ ఇరిగిపోయింది సార్ అది.
ఏ ఊరు మీది?
కొండపల్లి.
ముందు నెంబర్ ప్లేట్ ఏది? ముందు ఎక్కడ ఉంది చూడు.